విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో ఎందరో మహనీయుల త్యాగంతో సాధించుకున్న విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేట్ పరం కాకుండా అడ్డుకుంటామని వైఎస్సార్సీపీ విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ అన్నారు. ఐఎన్టీయూసీ వ్యవస్థాపక దినోత్సవాన్ని పురస్కరించుకుని యూనియన్ జాతీయ కార్యదర్శి మంత్రి రాజశేఖర్ ఆధ్వర్యంలో డెబ్బై ఆరో వార్డు నడుపూరులో నిర్వహించిన సమావేశంలో ఆమె మాట్లాడారు. తాను స్టీల్ కమిటీ మెంబర్గా ఉన్న సమయంలో స్టీల్ ప్లాంట్ నష్టాలలో ఉండగా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్లు మంజూరు చేయించామని గుర్తు చేశారు. తాను ఈ ప్రాంత ఆడపడుచునని, ఇక్కడ వారంతా తనకు అండగా ఉండాలని కోరారు. ఎమ్మెల్యే అభ్యర్థి మంత్రి గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ ఈ నెల ఆరున అనకాపల్లి వస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్టీల్ ప్లాంట్ను ప్రైవేట్ పరం చేయబోమంటూ ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు. ప్రధాని ప్రకటన చేసిన వెంటనే తాను మంత్రి పదవితో పాటు రాజకీయాలు వదిలేస్తానని ప్రకటించారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఒక వెయ్యి నూట డెబ్బై ఏడు రోజులుగా ఉద్యోగులు, కార్మికులు ఆందోళనలు చేస్తున్నారని, వారికి వైఎస్సార్సీపీ అండగా ఉందని అన్నారు. ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే తిప్పల గురుమూర్తిరెడ్డి, వెంకటరామయ్య, మంత్రి శంకర్ నారాయణ తదితరులు పాల్గొన్నారు.
మీ అందరి తాలూకా మీ అందరి తాలూకా ఆశీస్సులు మెండుగా నిండుగా ఇచ్చి మళ్ళీ మళ్ళీ మనతో పాటు పనిచేసి ఈ ప్రాంత వాసులకి మరి స్టీల్ ప్లాంట్లోని ఏ ఒడిదుడు అటువంటి వారికి మరి నాకు ఈరోజు ఎంపీ అవకాశం ఇచ్చి, జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చి మళ్ళీ విశాఖ ఎంపీగా పోటీ చేయమని అవకాశం ఇచ్చి మీ దగ్గరికి పంపించారు. ఆడపడుచుని స్థానికంగా ఈ ప్రాంతం తాలూకా సెంటిమెంట్ తెలుసు, ఎంతమంది తాలూకా బలిదానంతో ఏర్పడిన విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కే కాకుండా విశాఖని ఉక్కు నగరాన్ని తీసుకొచ్చి పెట్టారంటే మరి అటువంటి దాన్ని ఒక్కసారి ఆలోచన చేయాల్సి ఉంది. మన తాలూకా ఎంతమంది తాలూకా ఆత్మ బలిదానంతో వచ్చినవి పన్నెండు గ్రామాలు, ఇరవై ఆరు వేల ఎకరాలు ఇవన్నీ ఇచ్చి ప్రతి ఒక్కరికి కుటుంబాలు వల్ల నిలబడే విధంగా చేయాలన్నది. ఆ రోజు స్వర్గీయ రాష్ట్రం అక్కడ ఏమి లేకపోతే అక్కడ పరిస్థితులు కూడాను ఆర్డర్స్ లేక ఆర్డర్లన్నీ ఒకరికే ఇస్తే గట్టిగా పోరాడి మళ్ళీ ఆర్డర్లు తీసుకొచ్చి షిప్ యార్డ్ని మళ్ళీ బతికించి దాన్ని మళ్ళీ న్యాయవాదితోని కలిపి ఇవ్వటం. ఇవన్నీ ఎందుకంటే అంటున్నామంటే ఈ ప్రాంతంలో చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగి.
సంస్థగానే నేను వదిలేస్తానని చెప్పానంటే నేను ఈ పదవిని కూడా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నా, అవసరమైతే ఈ సీటు కూడా వాళ్ళకి వదిలేస్తా అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఏమీ గొప్ప కాదు, ఎందుకంటే తాత తండ్రుల దగ్గర నుంచి అన్ని పదవులు చూస్తాం. నా తాత శాసనసభ్యుడు, నా తండ్రి శాసనసభ్యుడు, నా నా తండ్రి మంత్రి, నేను శాసనసభ్యుడు, నేను మంత్రిగా పనిచేశాను. ఎంతకన్నా మీ నుంచి కావాల్సింది ఇంకేం లేదు. నాకు దేనికంటే ఏది గొప్ప కాదు, పదవులు గొప్ప కాదు, ఇంకా బోల్డు వయసు ఉంది. ప్లాంట్ కన్నా ప్లాంట్ కాపాడుకునేటువంటి క్రమంలో నిజంగా వారు ముందుకు వస్తే దేనికైనా నేను సిద్ధం అనేటువంటి విషయాన్ని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.